సంక్షేమమే పరమావధిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. క్రిస్మస్ వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఆర్థిక సహాయం చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. కాంగ్రెస్ హయాంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతోందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అంటేనే కుల మతాలకు అతీతంగా అందరికీ సమానంగా చూస్తోందని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి క్రైస్తవులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. చెక్కులను అందుకున్న పాస్టర్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు. శబరిమలలో కొలువైన స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించేందుకు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ బయలుదేరి వెళ్లారు. మాల ధరించిన ఆయన వెస్ట్ మారేడుపల్లిలోని తన నివాసంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం ఇరుముడితో శబరిమలకు బయలుదేరారు. ఇదిలా ఉండగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలసాని సాయి కిరణ్ యాదవ్ ఆధ్వర్యంలో గడిచిన 45 రోజులుగా అయ్యప్ప స్వామి పూజలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తలసాని కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రజక వృత్తిదారుల అభ్యున్నతికి తన వంతు సహాయం అందిస్తానని, ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. గ్రేటర్ హైదరాబాద్ నగర రజక సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆయన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రజక సంఘ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు చారగొండ వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి మరియాల గోపాల్, ఉపాధ్యక్షులు Lonka Somaiah, social media convener Bhaskar, సభ్యులు రాజు, గోపి తదితరులు పాల్గొన్నారు. రెజ్లింగ్ ఛాంపియన్షిప్ లో బోయిన్పల్లికి చెందిన సి భరత్ కుమార్ స్వర్ణ పథకం సాధించినట్లు మాజీ వైస్ ప్రెసిడెంట్ జక్కుల మహేశ్వర్ రెడ్డి తెలిపారు. జై భవానీ వ్యాయామశాల ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా స్థాయిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ స్మారక రెజ్లింగ్ ఛాంపియన్షిప్ నిర్వహించినట్లు వెల్లడించారు. క్రీడల్లో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన క్రీడాకారులు గతంలోనూ సత్తా చాటారని ఆయన గుర్తు చేశారు. కంటోన్మెంట్ బోర్డు, రాష్ట్ర ప్రభుత్వం సైతం క్రీడలను ప్రోత్సహిస్తే మరెందరో క్రీడాకారులు వెలుగులోకి వస్తారని వెల్లడించారు. సీనియర్ కేసరి బాలకేశరి, మహిళా కేసరి టైటిల్ బౌట్స్ విభాగాల్లో పోటీలు నిర్వహించగా 74 కేజీల విభాగంలో న్యూ బోయిన్పల్లి 1వ వార్డు చిన్నతోకట్టకు చెందిన సి భరత్ కుమార్ ప్రథమ స్థానంలో నిలవగా ఆయన్ని శాల్వాతో సన్మానించినట్లు వివరించారు. తాజా వార్తల కోసం ఎంఆర్టీవీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.